Welcome to ABP Desam. ఎగువ ప్రాంతాల నుంచి గోదావరికి వెల్లువలా వస్తున్న వరదల నేపథ్యంలో రాజమండ్రి పుష్కరాల రేవు వద్దకు సందర్శకుల తాకిడి ఎక్కువైంది. ఈ నేపథ్యంలోని ప్రస్తుతం మనం రాజమహేంద్రవరంలోని పుష్కరాల రేవు వద్ద ఉన్నాం. ఇక్కడ చాలామంది ఈరోజు కుటుంబ సమేతంగా పిల్ల పాపలతో కూడా ఇక్కడ వరదను అంటే వరద ప్రవాహాన్ని ఉధృతిని ఎంజాయ్ చేసేందుకు వస్తున్నారు. రాజమహేంద్రవరం పుష్కరాల రేవు అనగానే అటు ఆధ్యాత్మికంగాను అటు అన్ని విధాలా కూడా చాలా ఎంజాయ్మెంట్గా ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడికి సందర్శకులు ఎక్కువగా వస్తుంటారు. దీంతో పాటు ఈరోజు అంటే గత 3 రోజులుగా వరద తాకిడి అంటే ఉధృతి ఎక్కువ ఉండడం, అఖండ గోదావరిలో వరద ప్రవాహం వెల్లువలా పోటెత్తుతుండటంతో పాటు ఇక్కడ ఈ సుందర దృశ్యాలను చూసేందుకు చాలామంది ఇక్కడికి తరలి వచ్చి ఈ దృశ్యాలను తమ సెల్ ఫోన్లలో బంధించుకుంటూ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి ఉంది. చాలామంది సెల్ఫీలు, చాలామంది కుటుంబ సమేతంగా ఇక్కడ ఫోటోలు తీసుకున్న పరిస్థితి ఉంది. ఇదే రేవుని ఆనుకుని ఉన్నటువంటి హ్యావ్లాక్ బ్రిడ్జ్ అనుకోవచ్చు. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి మరొక రైలు వంతెన, రోడ్డు కమ్ రైలు వంతెన అన్నీ కూడా ఇక్కడ వరుసగా ఉండడం కూడా ఇక్కడ చాలా మనోహరమైన దృశ్యంగా ఇక్కడ చాలామంది అంటే గోదావరికి ఒక ఐడెంటిఫికేషన్గా ఉండే ఈ ప్రాంతాన్ని చాలామంది చూసేందుకు ఇష్టపడుతుంటారు. ఈ నేపథ్యంలోనే రాజమండ్రి పుష్కరాల రేవు వద్ద మనం ఉన్నాం. ఇక్కడ వరద ఉధృతిని ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు అనే విషయాన్ని వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి.
అంటే రాజమండ్రి ఇలా రైనీ సీజన్‌లోనే ఇంత ఫ్లోటింగ్ ఉంటది. కొంచెం ఆ వెదర్ అది ఎంజాయ్ చేద్దాం. అందులోని 2 డేస్ నుంచి వర్షాల్లో ఈరోజే కొంచెం తెరిపిచ్చింది.
ఇది తెరిపించింది.
బయటకు కూడా రావడానికి 2 డేస్ అవ్వలే కదా! సో, ఈరోజు అలా వచ్చాం.
Okay okay.
ఏదో అన్న అలా చూడడానికి వచ్చాము జస్ట్ అంతేనా.
ఎక్కడ మీది?
మాది శ్రీకాకుళం. శ్రీకాకుళం.
శ్రీకాకుళం నుంచి వచ్చారా? అంటే రాజమండ్రి ఏంటి?
రాజమండ్రిలో ఇక్కడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతాను.
స్టూడెంట్సా మీరు?
స్టూడెంట్స్.
ఎలా ఉంది ఇక్కడ ఎంజాయ్మెంట్ అది?
పర్లేదన్న, నేచర్ అంతా బాగానే ఉంది.
రాజమహేంద్రవరంలో ఇది చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంటది. ఈ వరదలు వచ్చినప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తారు?
మేము ఇక్కడే ఉంటాం కాబట్టి ప్రతి సంవత్సరం మాకు చాలా కొత్తగా అనిపిస్తూనే ఉంటుంది. చూస్తూనే ఉంటాం కదండీ. మేము అయినా డైలీ వస్తూనే ఉంటామండి చూడ్డానికి.
ఓకే ఓకే.
ఆ!
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
హైదరాబాద్ నుంచి వచ్చారా? చూద్దామని, వరద చూద్దామని వచ్చారా?
ఆ వరదలు చూద్దామనే వచ్చాం. చూస్తున్నాం, కొంచెం అద్భుతంగా కనిపిస్తుంది కానీ వానలో బయటకు రావడానికి ఇబ్బందిగా ఉంది. ఈ రాజమహేంద్రవరం అందాలు చూడడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
ఓకే
ఇవి చూద్దామని వచ్చాం.
ఓకే. ఎలా ఉందండి మరి రాజమండ్రి?
మీ రాజమండ్రి బాగుంది, రోడ్లు మాత్రం చాలా బాగున్నాయి. గతుకులు గతుకులు నడ్డి విరిగిపోయేలాగా.
ఓకే. అంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఏమైనా మార్పు వస్తుంది?
అదే చంద్రబాబు నాయుడు గారు తేవాలి మార్పులు. ఎందుకంటే ఇప్పటివరకు హైదరాబాద్ని ప్రసిద్ధిగా చేశాడు కదా, ఇది కూడా చేస్తాడేమో ఆలోచించాలి. చూద్దాం ఏం జరుగుతుందో.
ఓకే ఓకే ఓకే.
గోదావరి చూతకి.
ఎలా చూసి చెప్పు, ఎందుకు వచ్చావమ్మా?
గోదావరి చూతకి.
ఎందుకు వరద వచ్చిందనా?
స్విమ్మింగ్ చేతకి. స్విమ్మింగ్.
ఈ గోదావరిలో స్విమ్మింగ్ చేస్తావా?
అడుగు డాడీ, డాడీ అడుగు.
Okay okay.
ఇప్పుడైతే చాలా ఎంజాయ్ చేయడానికి వచ్చామండి మేము అందరూను. ఇంటి దగ్గర ప్రతిరోజు ప్రతి అరగంటకు ఒకసారి న్యూస్ అప్డేట్ వస్తుంది. అప్డేట్లు చూడడం వల్ల గోదావరి చూసి సరదాగా ఇక్కడ రిలాక్స్ అవుదామని, వర్షం కూడా కొద్దిగా తెరిపించింది కదా, చూడటానికి వచ్చామండి.
అంటే మీది లోకలా?
లోకలేనండి, కాతేరు, రాజమండ్రి రూరల్.
ఓకే. ఈ వరద ప్రవాహం ఎక్కువగా ఉంది కదా, అంటే ఈ సీజన్
బాగుందండి, చూడడానికి కూడా చాలా సరదాగా ఉంది.
రాజమండ్రి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సాయంత్రం అయ్యేటప్పటికి పుష్కర్ ఘాట్ చుట్టూ వచ్చి ఎంజాయ్ చేయడానికి వచ్చే ప్రజలతో పాటు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఈ చల్లటి వాతావరణాన్ని, ఆనందాన్ని ఆహ్లాదించి వెళ్ళడం మాత్రం జరుగుతుంది డైలీని. ఈ 2 రోజుల్లో ఫ్లడ్ మాత్రం పెరిగింది బాగా.
ఈ పెరిగిన నేపథ్యంలో కూడా ఎక్కువ మంది వస్తున్నారా?
చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి అందరూ వస్తూ ఉంటారు. మార్కెట్కి వచ్చే వాళ్ళందరూ. రాజమండ్రి పెద్ద నగరం అనేటప్పటికి చుట్టుపక్కల నగరం నుండి వచ్చే ప్రతి విలేజ్ నుండి వచ్చే వాళ్ళందరూ కంపల్సరీ పుష్కర్ ఘాట్ని టచ్ చేసి వెళ్ళేవాళ్ళు.
మరో 2 రోజుల్లో పెరిగే అవకాశం ఉందంటారా వరద?
మరి అది వర్షాలు పైన వచ్చే వర్షాలు దాన్ని తాకిని బట్టి ఉంటుంది.